హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో మ్యారినేషన్తో పని లేకుండా అప్పటికప్పుడు చాలా క్విక్ అండ్ ఈజీగా చికెన్ biryani ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా biryani కోసం ఫ్రైడ్ ఆనియన్స్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక వెజల్ని పెట్టుకుని అందులోకి ఒక కప్పు వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాతే ఇందులోకి 3 పెద్ద ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత హై ఫ్లేమ్లో మాత్రమే బాగా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియో చూపిస్తున్నట్టు మంచి గోల్డెన్ కలర్ రావాలి, మాడిపోకుండా చూసుకోండి. మాడిపోతే biryani టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వెంటనే ఒక జాలి గిరిటెలోకి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నిటిని వేసేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా గిరిటెతో ప్రెస్ చేసేస్తే ఈ ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఈ కడాయిలోకి వచ్చేస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలో biryani ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ అనేది biryani కి ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసి ఎంత ఆయిల్ అయితే కావాలో అంత ఉంచుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఈ 2 పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి 3/4 కేజీ వరకు చికెన్ని బాగా కడిగి వేసుకోవాలి. biryani కాబట్టి పీసెస్ అనేవి లావుగానే ఉండాలి. ఇలా చికెన్ వేసిన తర్వాత బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఒక 4-5 నిమిషాల పాటు ఈ చికెన్ని మగ్గించుకోవాలి. 5 నిమిషాల పాటు చికెన్ మగ్గిన తర్వాత ఇందులోకి గుప్పెడు సన్నగా తరిగిన పుదీనా, గుప్పెడు సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే మనం వేయించి పక్కనుంచుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లో 3/4 వంతు ఈ చికెన్లోకి వేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత అరకప్పు వరకు చిలికిన పెరుగును వేసుకోవాలి. అలాగే గడ్డలు గడ్డలు కాకుండా పెరుగును కాస్త ఒకసారి బాగా చిలికి వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత అంతా కలిసేలా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు ఈ చికెన్ని మగ్గనివ్వండి. ఒక 3 నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తెరిచి చూస్తే ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి చికెన్కి మాత్రమే సరిపడే అంత ఉప్పును వేసుకోండి. ఇక నేను 1 టీ స్పూన్ వరకు ఉప్పును వేస్తున్నా. అలాగే 2 టీ స్పూన్ల వరకు కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, 1.5 టీ స్పూన్ వరకు biryani మసాలా వేసుకుని ఇవన్నీ చికెన్కి బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి.
ఇలా కుక్ చేసేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇవన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇవి చికెన్ని ఒక 80% వరకు కుక్ అవ్వనివ్వండి. కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ అవ్వాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఈలోపు మనం రైస్ని కుక్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక వెసల్లో కొన్ని వాటర్ని తీసుకుని అందులోకి 2 biryani ఆకు, 2 మరాఠీ మొగ్గ, కాస్త జాపత్రి, 2 అనాస పువ్వు, 3 ఇలాచి, 2 ఇంచుల దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, 1 టీ స్పూన్ ఆయిల్, అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పును వేసుకోండి. ఉప్పు అనేది ఎప్పుడూ ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడే రైస్కి అనేది ఉప్పు పడుతుంది. సో ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఈ ఎసర్ని బాగా మరగనివ్వండి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక గెరిటెడ్ ఎసర్ని తీసుకొని 80% కుక్ అయిన చికెన్లోకి వేసుకోవాలి. చికెన్ అనేది ఆల్రెడీ ఇక్కడ 80% వరకు కుక్ అయి ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గెరిటెడు ఎసరును వేసుకోండి. ఇలా వేయడం వల్ల అడుగున చికెన్ అనేది మాడిపోకుండా ఉంటుంది. అలాగే ఒక మీడియం సైజ్ నిమ్మకాయ రసంని కూడా వేసుకుని ఈ చికెన్ని దమ్ చేయడానికి పక్కనుంచుకోండి. స్టవ్ మీద ఒక అట్లకాడని పెట్టేసుకుని దానిపైన ఈ చికెన్ గిన్నెను పెట్టేసి స్టవ్ అంటించుకోకుండా కాసేపు పక్కనే అలానే ఉంచేసేయండి. ఈలోపు రైస్ని కుక్ చేసేసుకుందాం. ఇలా మరుగుతున్న ఎసరులోకి ఒక గంట పాటు నానబెట్టుకున్న అర కేజీ బాస్మతి రైస్ని వేసుకోండి. రైస్ అనేది 80% వరకు కుక్ అయి ఉండాలి. అంటే చేత్తో ఇలా పట్టుకుని చూస్తే ఇంకా పలుకు అనేది ఉండాలి. ఇలా ఒక 80% వరకు బియ్యంని కుక్ చేసుకున్న తర్వాత వెంటనే ఎసరేం లేకుండా ఒక జాలిగెరెటతో ఈ రైస్ని తీసేసుకుని మనం రెడీగా పక్కనుంచుకున్న చికెన్లోకి ఈ రైస్ని లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా సగం రైస్ అంతా లేయర్లా వేసుకోండి. సగం కుక్ చేసిన రైస్ వేసిన తర్వాత కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకుని అలాగే గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకుని దానిపైన మిగతా సగం రైస్ని అంతా వేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసిన తర్వాత పైన మరికొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా తరుగు, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కుంకుమ పువ్వు పాలైనా లేక ఫుడ్ కలర్నైనా వేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. అలాగే పైనుంచి మరో అరచెక్క నిమ్మరసాన్ని వేసుకుని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కేవలం మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఒక 10 నిమిషాల పాటు దమ్ పెట్టుకోవాలి. 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తెరిచి ఒకసారి అడుగున చెక్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూసినట్టయితే అడుగున మాడిపోకుండా అలాగే ఎసరేం లేకుండా పర్ఫెక్ట్గా దమ్ అయింది. ఒకవేళ మీకు కాస్త తడి తడిగా అనిపిస్తే మరో 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇక్కడ నాకు పర్ఫెక్ట్గా కుక్ అయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇమీడియట్గా సర్వ్ చేయకండి, మూత పెట్టేసి మరో 10 నిమిషాల పాటు అలానే రెస్ట్ ఇచ్చేయండి. 10 నిమిషాల తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసి చూపిస్తున్నా చూడండి. రైస్ అనేది పర్ఫెక్ట్గా పొడి పొడిగా బాగా కుక్ అయింది. అలానే టేస్ట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ చేసే ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.